నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ Bharadwaja గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, తిరుపతిలో వైకుంఠ ద్వార దర్శనం కోసం జరిగిన టికెట్ల కోసం జరిగిన క్యూ లైన్ లో అనుకోని ఒక దురదృష్ట సంఘటన జరిగింది సార్. అదేంటంటే ఒక 6 మంది చనిపోయారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే దీని సందర్భంగా పాత వీడియో గరికపాటి గారు మాట్లాడింది ఒక పాత వీడియో వైరల్ అవుతుంది సార్. అసలు ఆయన ఏం చెప్పారు ఆ వీడియోలో అనేది సార్?
అంటే ఎవరు చెప్పినా, గరికపాటి గారు చెప్పినా ఇంకెవరు చెప్పినా ప్రధానంగా విషయం ఏంటంటే, బలానా రోజు వెడితేనే, బలానా చోటుకి వెడితేనే పుణ్యం వస్తుంది, ఇలాంటివి ప్రమోట్ చేయటం వలన ప్రమాదాలు ఎక్కువ జరుగుతాయి. అంటే అందరూ మూర్ఖంగా ఒక చోటుకే వెళ్ళిపోవటం, అక్కడ ఈ తొక్కిసలాటలు ఇలాంటివి సంభవించటం జరుగుతుంది. కాబట్టి మీరున్న ప్లేస్లో ఉండి కూడా చేసుకోవచ్చు.
అవును సార్.
వైకుంఠ ద్వార ప్రవేశము ఇవన్నీ చూడాలి, అక్కడే ఉండాలి ఆ టైంలో, ఇలాంటి వేలం వెర్రికి వెళ్ళకండి అనేది చెబుతూ ఆయన ఒక వీడియోలో ఈ విషయం ప్రస్తావించాడు.
Okay sir.
ఆ ప్రస్తావించిన వీడియోని తవ్వి తీసి ఇప్పుడు మార్కెట్లో పెట్టారు, అది అందరూ చూస్తున్నారు. అందులో ఆయన చెప్పింది అదే. అంటే ప్రధానంగా ఆయన ఆర్గ్యుమెంట్ ఏంటంటే, ఈ వేలం వెర్రికి వెళ్ళకండి, ఇలాంటివి పరిహరించండి, దీనివల్ల నష్టాలు ఎక్కువ ఉంటాయి. మీరు చిత్తశుద్ధితో, అంటే జనరల్గా ఎలా జరుగుతుందంటే అక్కడికి వెళ్ళి ఆ పూట అక్కడ హాజరైపోతే చాలు, ఇంకేదో పుణ్యం వచ్చేస్తుంది, తర్వాత వచ్చి మన పద్ధతిలో మనం మన పాపాలు మనం కొనసాగించవచ్చు అనుకున్నట్టుగా ఉంటారు. అది కరెక్ట్ కాదు. మీ జీవన విధానంలోనే మార్పు రావాలి తప్ప, ఇది భక్తి ఇవన్నీ ఉండాలి, కానీ ఏదో ఆ టైము ఆ ప్లేసు అక్కడ ఉండాలి ఇలాంటివి పెట్టుకోకండి. పెట్టుకోకుండా మీరు ఎక్కడి నుంచైనా దండం పెట్టుకోవచ్చు, ఎక్కడి నుంచైనా చేసుకోవచ్చు, ఏదైనా ఆ టైము అది చెక్ చేసుకుని మీరు ఇంట్లో కూర్చుని చేసుకున్నా మీకు ఆ ఫలితం వస్తుంది. ఇలాంటి వేలం వెర్రికి వెళ్ళకండి అని చెప్పాడు ఆయన టోటల్గా వీడియోలో.
అవునా సార్?
నిన్న జరిగింది అదే అక్కడ. అంటే చాలామంది మూర్ఖంగా వెళ్ళిపోయారు. వెళ్ళిపోవటం మాత్రమే కాదు, వాళ్ళు వేరే ఉద్దేశంతో డోర్ ఓపెన్ చేశారు.
ఓకే.
అంటే లోపల ఉన్న వాళ్ళని ఎవరినో బయటకు పంపించడం కోసం డోర్ ఓపెన్ చేస్తే, ఇవి టోకెన్లు ఇవ్వటానికి ఓపెన్ చేశారనుకుని వీళ్ళందరూ ఒక్కసారి లోపలికి దూకారు. ఆ దూకిన సందర్భంగా జరిగిన ప్రమాదం ఇది. అందుకని దీనిలో రకరకాల వైపు లోపాలు ఉన్నాయి. ప్రభుత్వం వైపు నుంచి లోపాలు ఉన్నాయి, పర్టికులర్గా టీటీడీ నుంచి.
అవును సార్.
టీటీడీ ఇలాంటివి చూస్తున్నారు, వాళ్ళ కళ్ళతో ఎదురుకుండా క్రౌడ్ కనిపిస్తోంది. ఈ కనిపిస్తున్న క్రౌడ్ని కంట్రోల్ చేయటం అనే దగ్గర విఫలమయ్యారు వాళ్ళు. దీనికి ఎన్ని కారణాలు చెప్పినా, గత ప్రభుత్వం సరైన నిర్ణయాలు తీసుకుని నిర్మాణాలు చేపట్టకపోవడం ఇవన్నీ కారణం, జగనే కారణం దీనికని కొంతమంది మాట్లాడుతున్నారు.
అవును సార్.
ఇలా వచ్చిన భక్తులు వాళ్ళలో వాళ్ళు తొక్కుకుని చనిపోయారు, దానికి టీటీడీది ఏం బాధ్యత అన్నట్టు కొంతమంది మాట్లాడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. వచ్చినటువంటి భక్తుల మీద టీటీడీకి బాధ్యత ఉంది, వాళ్ళ రక్షణ మీద బాధ్యత ఉంది.
అవును సార్.
కాబట్టి ఖచ్చితంగా ఈ సంఘటనకి సంబంధించిన మొత్తం బాధ్యత టీటీడీయే వహించాల్సి ఉంటుంది. అలాగే ఆల్టర్నేటివ్ ప్లాన్స్ లేవు అక్కడ. ఈ ఆల్టర్నేటివ్ ప్లాన్స్ లేవు. రెండోది, గేట్ ఎందుకు తీస్తున్నారు, అప్పుడు జనాలు ఎలా వ్యవహరించాల్సి ఉంటుంది అనేది ముందుగా మైకులు పెట్టి చెప్పు ఉండాల్సింది. ఎటువంటి కమ్యూనికేషను జనాలకు ఇవ్వకుండా మీరు తలుపు తెరిస్తే మీరు ఎందుకు తెరిచినా అందుకే అనుకుంటారు వాళ్ళు.
అవును సార్.
అందుకని ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి. ఇక్కడ వీళ్ళ వైపు నుంచి, టీటీడీ వైపు నుంచి లోపం ఉంది. దాంతోపాటు భక్తుల యాటిట్యూడ్ అలాగే ఉంటుంది. ఇప్పుడు గరికపాటి గారు చెప్పినా వీళ్ళు మారరు, ఎవరు చెప్పినా మారరు. గరికపాటే కాదు, చాలామంది చెప్పారు, చాలామంది ప్రవచనకారులు, చాలామంది రచయితలు ఈ మాట చెప్పారు. మీరు ఉన్న చోట కూర్చుని కుదురుగా జపమో తపమో చేసుకొని రోజు ఆ దైవం వైపు ఒక దృష్టి పెట్టండి చాలా, అంతకు మించి ఏం చేయక్కర్లేదు. మీరు అవకాశం ఉంటే పుణ్యక్షేత్రాలకు వెళ్ళండి, అంతే తప్ప ఈ టైంకి బలానా చోట ఉండాలి ఇలాంటి ప్రోగ్రాంలు అక్కర్లేదు, దీని మీద ఎక్కువ రిస్క్ చేసే ప్రయత్నం చేయకండి అని చాలామంది రాశారు. రెండోది, ఈ వ్యామోహం ఉండకూడదు. నిజానికి భక్తి అనేది ఆధ్యాత్మికత అనుకుంటే ఈ వెంపర్లాటం అనేది ఉండకూడదు. ఈ టైంకి ఇక్కడ ఉంటే మనకు కొంచెం పుణ్యం వచ్చేస్తుంది, ఆ తర్వాత ఎన్ని పాపాలు చేసినా పర్వాలేదు అన్నట్టు వ్యవహరిస్తున్నారు అనేది ఆయన ప్రధానమైన అభిప్రాయం. బయట జరిగేది కూడా అదే. అంటే సినిమా టికెట్లకు ఎగబడినట్టుగా దీనికి కూడా ఎగబడటం అనేది జరుగుతోంది. ఈ ఎగబడటం అనే దానిలో మనిషిలో ఆధ్యాత్మికత అలవడినటువంటి మనిషిలో ఉండేటువంటి ప్రశాంతత పోతుంది. పోయి పక్కవాడి కంటే ముందు నేను వెళ్ళి సంపాదించాలి ఆ టోకెను, ఇద్దరు ముగ్గురిని నెట్టేసైనా ఇద్దరు ముగ్గురిని కొట్టైనా సరే మనం ఆ టోకెన్ సంపాదించాలి అంటంలోనే వీళ్ళ బిహేవియర్లోనే తేడా ఉంది. అందుకని ఇలాంటి భక్తులు తయారవుతున్నారు. ఇది ఒక ఉన్మాద పరిస్థితి.
Right sir.
ఆ ఉన్మాద స్థితిలో ఉంటారు వాళ్ళు అనే జ్ఞానం వాళ్ళకు ఉండాలి, టీటీడీకి ఉండాలి. ఈ ఉన్మాద స్థితిలో ఉన్న వాళ్ళని మనం హ్యాండిల్ చేస్తున్నామని నిరంతరం అనుకోవాలి. వాళ్ళు అనుకోకపోవడం వల్ల ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయి. ఇదే విషయం ఆయన పద్ధతిలో ఆయన చెప్పాడు గరికపాటి. కాకపోతే ఇప్పుడు ఇది వైరల్ కావటం వెనకాల గత 15 రోజుల నుంచి ఒక వివాదం నడుస్తుంది ఆయన పర్సనల్ జీవితంలో. ఈ వివాదం నడుస్తున్నటువంటి సందర్భంగా ఆయన కుటుంబ వివాదం అది. ఆ కుటుంబ వివాదం నడుస్తుండగా ఆయన పేరు నలుగురిలో నానుతోంది. వారు ఆ రోజే చెప్పారు అని ఎప్పుడైతే ఈ వీడియో పెట్టారో ఇది ప్రతి ఒక్కరూ చూసేసే ప్రయత్నం చేస్తున్నారు వాంటెడ్గా. ఏం చెప్పాడో ఒకవేళ వారు ఆనాడే చెప్పారు అని పెడుతున్నారు వీళ్ళు. పెట్టగానే ఏ విషయం చెప్పాడు, ఒకవేళ ఈ వివాహము ఈ గొడవకు సంబంధించి ఏమైనా మాట్లాడాడా గతంలో అని కూడా చాలామంది ఇది వాచ్ చేస్తున్నారు. దాన్ని దీంతో లింక్ చేసుకుని ఫార్వర్డ్ చేస్తున్నారు. అలా దాని వ్యూస్ పెరిగిపోతున్నాయి. కాబట్టి ఇదొక గొడవ. గరికపాటి గారు చెప్పింది ప్రపంచానికి అర్థం చేయించటం కోసం వాళ్ళు ఎవరో పుష్ చేసి ఉంటారు మొదట. ఆ పుష్ చేసింది ఈ వాతావరణం ఉంది కాబట్టి అది అల్లుకుపోతుంది, అట్లా వైరల్ అయింది ఆ వీడియో.
అవును సార్.
ఈ రెండు కలిసి రావటం అనేది గరికపాటికి కలిసి వచ్చిన అదృష్టం లాంటిది, ఆ వీడియో వైరల్ కావటం అనేది. సో మళ్ళీ ఒకసారి ఆయన జనంలో సర్క్యులేట్ అయ్యాడు ప్రవచనకారుడిగా. ఇంకా ప్రవచనాలు చెప్పడం ఆయన మానేస్తాడు అని చాలామంది జ్యోతిష్యం చెప్తున్నారు. ఈ జరిగినటువంటి దాడుల రీత్యా ఇక ఆయన బయటకు వచ్చి మాట్లాడే పరిస్థితి ఉండదు అని. ఆయనకి మాట్లాడే పరిస్థితి కల్పించడం కోసం కొన్ని పాత వీడియోలే తీసి ఇలా రీమోడల్ చేసి ఆ టైంకి కనెక్ట్ అయ్యేలాగా బయటకు వదిలితే జనాలకు లైవ్ ఫీలింగ్ వస్తుంది, ఆయన్ని నేరుగా చూస్తున్న అనుభూతి కలుగుతుంది. ఈ అనుభూతి స్థిరంగా ఉంది అనుకుంటే ఆయన ఓపెన్ అయ్యి మళ్ళీ వచ్చి ప్రవచనాలు చెప్తారు. అందుకోసం ఒక టెస్ట్ రైడ్గా కూడా ఈ కార్యక్రమం జరిపారేమో అనిపిస్తుంది. ఏదేమైనా ఆయన చెప్పిన దానిలో తప్పేం లేదు. ఆ వీడియోలో ఆయన చెప్పింది కరెక్టే, 100కి 100 పాళ్ళు. భక్తితో ఉన్నవాళ్ళు, ఆధ్యాత్మిక జీవితంలో ఉన్నవాళ్ళు కొంత డిటాచ్డ్గా ఉండాలి. ఆ డిటాచ్మెంట్ పోయి విపరీతమైన అసలు సాధారణ మనుషులకు కూడా ఉండనంత అటాచ్మెంట్ వస్తుంది. ఈ అటాచ్మెంట్లో ఉన్మాదులుగా మారుతున్నారు. ఈ ఉన్మాదులుగా మారిన వ్యవస్థలో ఆ ఉన్మాద స్థితికి చేరినటువంటి భక్తులతో హ్యాండిల్ చేయడం చాలా కష్టం. అందుకని భక్తుల పట్ల చాలా స్పెషల్ కేర్ తీసుకోవాలి టీటీడీ. ఆ కేర్ తీసుకోకపోవడమే కారణం. అందుకని మనుషుల లోపం ఉన్నప్పటికీ వ్యవస్థ లోపమే పెద్దది. ఆ వ్యవస్థ ప్రాపర్గా వ్యవహరించకపోవడం అనేది చూడాలి. అక్కడ వాత పెట్టాలి. అక్కడ వాత పెడితే మిగిలినవన్నీ సెట్ అవుతాయి. రెండోది, వచ్చినటువంటి భక్తులు ఎలా ఉంటారు అనేది తెలుసుకుని వాళ్ళకి ఆ మేరకు ఏర్పాట్లు చేయాలి. అక్కడ ఆ ఏర్పాట్లు ప్రతి ఒక్కడు కూడా నేనే ముందు వెళ్ళాలి.
అవును సార్.
ఈవెన్ ఈ కంపార్ట్మెంట్లో నుంచి బయటకు తీయటానికి సర్వదర్శనం కోసం వాటి కోసం కంపార్ట్మెంట్లో ఉన్నోళ్ళు ఆ డోర్ తీయటానికి ఎవరో వస్తున్నారని తెలియగానే ఒక్కసారి ఆ తలుపు దగ్గరికి పోటెత్తుతారు. ఆ డోర్ ఓపెన్ తాళం తీయగానే అసలు ఒక్కసారి బళ్ళు తెరుచుకుంటుంది. ఒక్కొక్కసారి ఆ తాళం తీసిన వాడే కింద పడిపోయి తొక్కిసలాటకు గురవుతాడు.
అవును అవును సార్.
అందుకని చాలా భయం భయంగా పనిచేస్తారు వాళ్ళు అక్కడ. ఈ భక్తులతో వ్యవహారం అంత ఈజీ కాదు అనే విషయం తెలుసు కాబట్టి, అందుకని ముందు ఈ భక్తులలో ఈ రకమైనటువంటి యాటిట్యూడ్ రావడానికి కారణం ఏమిటి, దాని మీద ప్రవచనకారులు దృష్టి పెట్టగలిగితే బాగుంటుంది ఎవరైనా కానీ. అది గరికపాటి బాధ్యత మాత్రమే కాదు, వీళ్ళందరూ ఎక్కువ వీళ్ళని వింటారు కాబట్టి వీళ్ళు చెబితే దీని ఇంపాక్ట్ ఉంటుంది. ఇప్పుడు గంజాయి అలాగే డ్రగ్స్ తీసుకోవద్దు అని సినిమా యాక్టర్లతో ఏదో ఒక చిన్న డాక్యుమెంటరీ లాంటి